ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతున్న శోభిత ధూళిపాల ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ప్రస్తుతం తన చేతుల్లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా పూర్తి చేసి తన ప్రెగ్నెన్సీ జర్నీని చాలా హ్యాపీగా గడుపుతోంది. అయితే ఇక నాగ చైతన్య శోభితల ఒక్క కోరిక ఏంటి అంటే వాళ్ళిద్దరూ తొందరలోనే పన్నెంటి బిడ్డకు జన్మనివ్వాలి. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే శోభితకు ఊహించని ఒక పెద్ద షాక్ ఇచ్చింది సమంత. అయితే సమంత ఎంత మంచి మనసున్న వ్యక్తో మనందరికీ తెలిసే. అయితే గతంలో తను ఎన్నో రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా తిరిగి మళ్ళీ ఒక అద్భుతమైన అమ్మాయిగా తనను తాను రూపుదిద్దుకుంది కదా. అయితే ఇప్పుడు శోభిత గర్భవతి అని తెలిసి తన కోసం ఒక చైన్ పంపించింది, మంచి గోల్డ్ చైన్. దానిలో లాకెట్ ఏంటో తెలుసా? ఒక టాటాయిస్ అంటే తాబేలుతో ఉన్న ఒక గొలుసును పంపించింది. దానికి అర్థం ఏంటంటే నీకు పుట్టబోయే బిడ్డ మంచి ఆయుష్తో ఎంతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను పంపిస్తున్నాను. అలాగే నువ్వు అంత గొప్ప బిడ్డని కనడం కోసం ఒక గుడ్ మదర్లా ఉండాలి కాబట్టి నీకు ఇష్టమైన స్వీట్స్, కేక్స్ అండ్ చాక్లెట్స్ ఇలాగా రకరకాలవి పంపిస్తున్నాను. గర్భవతిగా ఉన్న నీకు ఎన్నో రకాల కోరికలు ఉంటాయి. All the best to you, give a moon sunshine అంటూ తన స్టైల్లో శోభితకు పంపించడంతో శోభిత సూపర్ హ్యాపీ అయిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.